Praise the Lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు ఒక స్తుతి గీతం పాడుకుందాం.
నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా క్షేమాధారము నీవే నా యేసయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా క్షేమాధారము నీవే నా యేసయ్యా. మధురం నీలో జీవితం ఆ పాదమస్తకం అంకితం, అతి మధురం నీలో జీవితం ఆ పాదమస్తకం అంకితం. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. ఎవరు చేయలేని స్నేహం నాతో చేసావు, నిజమైన స్నేహితుడా నాతోనే ఉన్నావు. ఎవరు చేయలేని స్నేహం నాతో చేసావు, నిజమైన స్నేహితుడా నాతోనే ఉన్నావు. నీ రెక్కల నీడలో ఆశ్రయమిచ్చావు, నీ చల్లని చూపులో దీవెనలిచ్చావు. నీ రెక్కల నీడలో ఆశ్రయమిచ్చావు, నీ చల్లని చూపులో దీవెనలిచ్చావు. మధురం నీలో జీవితం ఆ పాదమస్తకం అంకితం, అతి మధురం నీలో జీవితం ఆ పాదమస్తకం అంకితం. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. నీతోనే నడుచుటకు నన్నించుకున్నావు, నీ కీర్తిని చాటుటకు సాక్షిగా నిలిపావు. నీతో నే నడుచుటకు నన్నించుకున్నావు, నీ కీర్తిని చాటుటకు సాక్షిగా నిలిపావు. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, నీ శాశ్వత కృపలో నాకున్నది మేలు. నీతో నిలుచుండు ఈ భాగ్యమే చాలు, నీ శాశ్వత కృపలో నాకున్నది మేలు. మధురం నీలో జీవితం ఆపాదమస్తకం అంకితం. అతి మధురం నీలో జీవితం ఆపాదమస్తకం అంకితం. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా క్షేమాధారము నీవే నా యేసయ్యా. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా క్షేమాధారము నీవే నా యేసయ్యా. మధురం నీలో జీవితం ఆపాదమస్తకం అంకితం. అతి మధురం నీలో జీవితం ఆపాదమస్తకం అంకితం. నీవున్న చోట నేనుండాలయ్యా, నేనున్న ప్రతి చోట నీ తోడుండాలయ్యా.
హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord.